No more shortcuts. New life, new beginning.
Hi guys, welcome to another new vlog. వీడేంటి మళ్ళీ ఏటో వెళ్తున్నాడు అనుకుంటున్నారా? రోజు చిన్నమ్మ వాళ్ళు అయితే వెల్కటూరు దగ్గర ఉన్న నాగపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నారు. నవీన్ గారిని అయితే పికప్ చేసుకొని చిన్నమ్మ వాళ్ళ దగ్గరికి స్టార్ట్ అయిపోయాను. డ్రైవింగ్ చేయరా మామ అంటే నేను రమ్మంటే వస్తా, లేకుంటే లేదని తేల్చేసి చెప్పేశాడు. ఇక చేసేదేం లేక నేనే డ్రైవింగ్ స్టార్ట్ చేసేసాను. లక్షెట్టిపేట రీచ్ అయ్యేసరికి చాలా ఆకలేసింది. అందుకే మనిషికో ప్లేట్ టిఫిన్ తిని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. బిల్ నేను కడతా అని చెప్పి లాస్ట్ మూమెంట్లో నవీన్ గారికి హ్యాండ్ ఇచ్చి వాడి చేతనే బిల్ కట్టించాను. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ జర్నీ తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. మేము వచ్చేసరికి చిన్నమ్మ వాళ్ళు అయితే దర్శనం చేసుకొని కిందికి వచ్చేసారు. నేను గుట్టెక్కడం అన్నాక ఏదో నార్మల్గా ఉంటుంది గుడం గుట్టలాగా అనుకున్నాను, కానీ లిటరలీ ఇది చాలా కష్టంగా ఉంది. హాఫ్ దూరం ఎక్కాక అందరికీ కాళ్ళు చాలా నొప్పులు వేశాయి. ఫైనల్లీ కూర్చుంటూ లేస్తూ అటు ఇటు తన్లాడైతే మీదికి ఎక్కేసాము. చూడండి, ఈ సందులోనే టెంపుల్ ఉంటుంది. అండ్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా ఆసమ్ ఉంది. గంటగొట్ట అయితే గుళ్ళోకి వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఈ రెండు బండల మధ్యలో నుంచి వెళ్ళడం అయితే అదొక కొత్త రకమైన ఎక్స్పీరియన్స్. అండ్ రకీగాడు ఈ రెండు బండల మధ్యలో గుడి దగ్గర ఒక కోనేరు ఉంటుందని చెప్పాడు. ఈ బండల కింద అది ఎక్కడుందో కూడా చూద్దాం పదండి. రకీ, ఇక్కడ ఒక కోనేరుకి దారి ఉండగా దారి ఏమైందిరా?
ఇది పె- చిన్న గుడి ఉండరా, చిన్నగా ఉందని ఇప్పుడు పెద్ద చేసి ఇక్కడ నుంచి అది అటు ఉంటుంది దాని కోనేరుకి. దాని మీద పెద్ద తేనెది పెద్ద ఉంటుంది, మొత్తం పెద్ద ఉంటుంది. ఇప్పుడు ఈ గుడి లేట్ అయింది కాబట్టి క్లోజ్ చేసారు, నాగలు ఉన్నాయి కాబట్టి.
మనం లేట్ రావడం వల్లనైతే గుడి క్లోజ్ చేశారు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా త్వరగా వచ్చి గుడి ఓపెన్ ఉన్నప్పుడు లోపల ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఎవరో మహిళ తను ఆ కోనేరులో పడి చనిపోవడం వల్ల ఆ కోనేరు క్లోజ్ చేశారన్నారు. మన బ్యాడ్ లక్ ఎలా ఉందంటే మేము గుడి నుంచి వెళ్ళి అలా కొంచెం కిందికి దిగాము. అయ్యగారు అయితే పైకి వెళ్తున్నాడు. అయ్యగారిని అడిగిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటిదంటే ఒక మహిళ తన మెన్సురేషన్ టైంలో ఇక్కడ గుడికి రావడం వల్ల ఆ మీదున్న తెప్పరిగలు కుట్టి ఆ కోనేట్లో పడి చనిపోయిందంట. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కానీ మేమైతే కోతి పనులు చేయడం ఆపం. ఎందుకంటే నార్మల్గా దిగాల్సిన స్టెప్స్ మీదనైతే మేము జారుకుంటూ దిగుతున్నాం. అలాగే కిందికి దిగే టైంలో మేమైతే ఎన్ని స్టెప్స్ ఉన్నాయని లెక్క పెట్టుకుంటూ దిగాం. టోటల్ స్టెప్స్ అయితే టూ ఫార్టీ ఎయిట్ ఉన్నాయి.
కిందికి వచ్చేసరికి అయితే ఫుడ్ రెడీ అయింది. అందరం మంచి ఆకలి మీద ఉన్నాం కాబట్టి ఒక పట్టు పట్టాము. మంచిగా కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతంగా ఫుడ్ అయితే తిన్నాం. తిన్నాక కాసేపు కబుర్లు చెప్పుకుందాం అనుకున్న లోపే వర్షం అయితే స్టార్ట్ అయింది. అందుకే అన్ని ప్యాక్ చేసుకుని ఇంటికైతే రిటర్న్ అయ్యాం. వీలైతే మీరు కూడా ఇక్కడికి ఒకసారి వెళ్ళి చూడండి, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది. షార్ట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, have a good day.